దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుని సహోదరులారా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నెలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నెల బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వర యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నా ప్రాణేశ్వర యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. రండి, ఈ పూట మనం సమూయేలు గ్రంథం జ్ఞాపకం చేసుకుందాం. సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. ఎఫ్రాయిం మన్యమందు రామతయి సోమీపు పట్టణపు వాడు ఒకడు, అతని పేరు ఎల్కానా. అతనికి ఇద్దరు భార్యలుండెను. వారిలో ఒక ఆమె పేరు హన్నా, రెండో ఆమె పేరు పెనిన్నా. అయితే పెనిన్నాకు పిల్లలు ఉన్నారు, కానీ హన్నాకు పిల్లలు లేరు. ఇది ఒక కుటుంబము తాలూకు చరిత్ర. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి ఇద్దరు భార్యలు, ఒక ఆమెకు పిల్లలు, రెండో ఆమెకు పిల్లలు లేరు. పిల్లలు లేని ఆమె హన్నా. అయితే ప్రతి ఏటా కూడా షిలోహు ప్రాంతానికి వెళ్ళి అక్కడ బలులు అర్పిస్తూ ఉండేవారు. అయితే హన్నాకు రెండు పాలు ఇచ్చేవాడు, పెనిన్నాకు ఒక పాలు భాగము దేవునికి అర్పిస్తూ ఉండేవాడు ఈ యొక్క ఎల్కానా. ఈ ఎల్కానా ఇస్తూ ఉంటే హన్నా తనకు ప్రియముగా ఉన్నందున యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. దేవునికి స్తోత్రం. మనం ఏదైతే ప్రేమిస్తామో దాని నుంచి మనకి, చెప్పండి, దాని నుంచి మనకేమవుతుంది? దూరం చేస్తూ ఉంటాడు. హన్నాను ప్రియముగా ప్రేమించాడంట. చూసారా, ఒక్కోసారి మనం కూడా ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో, దేన్నైతే ఎక్కువగా మన మీద మనసు పెడతామో, దేవుడు మన యొద్ద నుంచి దానిని దూరం చేస్తూ ఉంటాడు. అలా రీతిగా ఆ యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. సంతు లేకుండా సంతానం దేవుడే ఆపాడు సంతానాన్ని.
ఎందుకంటే ఇద్దరు భార్యలను చేసుకోవడమే పొరపాటు. చేసుకున్న తర్వాత ఇద్దరిని ప్రేమించాలా? ఇద్దరిని ప్రేమించుకుంటా ఒక ఆవిడ ఇష్టం అని చెప్పేసి ఆవిడ ఎక్కువగా ప్రేమిస్తే దేవుడు ఆమెకు కావాల్సినటువంటి లోపాన్ని దేవుడే పెట్టాడు. మళ్ళా దేవుడు పెట్టిన లోపము మళ్ళా దేవుడే దాన్ని ఎందుకంటే ఆయన పరమ కుమ్మరి, ఆయన మనం ఆయన చేతిలో మరి ఆయన చేతిలో మనం మట్టివై ఉన్నాం కాబట్టి ఆయన ఏ కొండను ఎలా చేయాలో ఆయన విరగొట్టగలడు, నలపగలడు, మళ్ళా సరిచేయగలడు, దాన్ని కట్టగలడు తిరిగి. అయితే ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఎప్పుడైతే ఎలాగ ఆమె కోపం వస్తూ ఉంటే ఒకరోజు మరి మందిరంలోనికి వెళ్ళిపోయి ప్రార్థన చేయడం మొదలెడుతూ ఉంది. ఆ మందిరంలో దైవజనుడని ఏలీ ఉన్నాడు. అక్కడ ఏలీ అక్కడ న్యాయాధిపతిగా ఉంటూ దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ఉన్నాడు. అయితే అదే సమయంలో ఏలీ స్తంభం దగ్గర ఆసనం మీద ముసులైపోయి ఉన్నప్పుడు ఆమె బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేసి బహుగా ఏడ్చెను. ఏడుస్తుందండి అన్న, ఏడుస్తుంది. ఏంటి నాకు ఇంకా బిడ్డలు లేరు, ఇంకా బిడ్డలు లేరు అనేసి తన భర్తతో వేధించింది వేధించింది. భర్త వల్ల కాదు, దేవుడే నాకు సహాయం చేయాలి, గర్భఫలాన్ని ఇచ్చేవాడు ఆయన, మూసిన గర్భాన్ని తెరిచేవాడు ఆయన అని చెప్పేసి ఆ యొక్క గొప్ప క్రియేటర్ అయిన ఆయన, జనరేటర్ అయిన ఆయన తప్ప ఇంకెవరు చేయలేరు. ఆయన గర్భాన్ని తెరిస్తే దేవుడు మళ్ళా నాకు బిడ్డల్నిస్తాడని ఆలోచించి దేవుని మందిరానికి వెళ్ళి బహు దుఃఖాక్రాంతురాలై ఏడుస్తుందండి, బాగా ఏడుస్తుందండి. అయ్యా అయ్యా నాకు బిడ్డలను దయచేయి, సంతానం దయచేయి అని ఏడుస్తూ ఉంటే అలాగే ఏడుపు మీద ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నప్పుడు ఆమె అంటుంది, ఆ ఏడుపులోనే మూలుగుతాను అంటుంది, నాకు ఒక్క మగపిల్లను దయచేసి ఈ యొక్క నిందను తొలగించు, నిందను నాలో నుంచి తొలగించు అని అడుగుతూ ఉంది. నిజమే, ఈరోజు నువ్వు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఏమని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏమని సమర్పించుకుంటున్నావు, ఏమని మొక్కుకుంటూ ఉన్నావు? ప్రభువా, నేను నిరుద్యోగిగా ఉన్నాను, ఉద్యోగం దయచేయి, నేను నీకు మంచిగా భయంకరంగా ఒక మీటింగ్ అరేంజ్ చేస్తాను ప్రభువా, ప్రజలందరూ నీ వార్త ఉన్నట్టుగా నన్ను వాడుకో ప్రభువా అని ఒక్క మాట. నువ్వు నిరుద్యోగిగా, బిడ్డలు లేరా, రోగంతో ఉన్నావా, సతమైపోతూ ఉన్నావా, అప్పుల బాధలతో ఉన్నావా, నువ్వు దేనిలో ఉండన్నా, ఏ స్థితిలో ఉన్నా నువ్వు దయచేసి వైపరీత్యాలకి మరి దారి తీయకుండా నీ మనసును కుదుటపరుచుకుని దేవుని మందిరానికి వచ్చి ఒక్క మాట దేవుడితో మాట్లాడు, ఒక్క మారు దేవుడితో మాట్లాడి చూడు. అన్నావలే దుఃఖాక్రాంతురాలై ఏడు. అలాగే ఏడ్చినప్పుడు ఆమె అంటుంది, ఏడుస్తూ ఏడుస్తూ ఒక్క మగపిల్లని అయ్యా నాకు, ఆయన నీ పరిచర్యకే విడిచిపెడతాను, ఈ నింద నాలో నుంచి పోయినట్టు చెయ్యి ప్రభువా అని అంటుంటే, అయితే అక్కడ ఆమె మూలుగుతూ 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 ఇంకా మూలుగుతూనే ఉంది. ప్రార్థనకి ఇంకా శక్తి అయిపోయిందేమో మూలుగుతూ ఉన్నప్పుడు. అయితే ఏలీ గారు అంటున్నారు, అమ్మా నువ్వు ఎంతవరకు ఇంకా మత్తురాలువై ఉన్నావు అనేసి అంటే, లేదయ్యా నేను మత్తురాలిని కాదు, ఇది కాదు, నేను నా దేవుడి దగ్గర మనోదుఃఖము గల దానినై ఉన్నాను, మనోదుఃఖము గల దానినై ఉన్నాను. చూడండి ఎలా ఉన్నదో. అన్న దేని కొరకు వెళ్ళింది, అసలు మందిరానికి ఎందుకు వెళ్ళింది, మందిరానికి తీసుకెళ్ళింది ఎవరు, చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. అయితే నేను మనోదుఃఖము గలదానినై ఉన్నాను. మనోదుఃఖం గలదానంటే అప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో నువ్వు ఏమైతే దేవునికి మనవి చేసుకున్నావో అది నీకు దయచేయును గాక అని నాకు దైవజనుడు ఆ మాటలు ప్రవచించినప్పుడు ఆమె క్షేమంగా ఇంటికి వెళ్ళిపోయి ఆ రోజు నుంచి ఎన్ని సంవత్సరాలు దుఃఖముఖగా ఉన్న ఆవిడ మరి ఆ రోజు నుంచి దుఃఖముఖగా ఉండటం మానెను. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని యొద్ద నుంచి సమాధానం వచ్చిందో, దైవజనుడు యొద్ద నుంచి సమాధానం వచ్చిందో, ఆ సమాధానంతోనే ఇంకా నాటి నుంచి భోజనం చేయటం మానలేదు, ఏడవటం కూడా వదిలేసింది. చాలా సంతోషంగా ఉంది. అయితే ఒకనాడు మరి దేవుడు గర్భఫలాన్ని దయచేసినప్పుడు అయితే ఆమె ఒక గర్భఫలాన్ని ధరించి మళ్ళా ఆమె బిడ్డ పుట్టినప్పుడు ఆమెకు సమూయేలు అనే పేరు పెట్టింది. సమూయేలు అని పేరు పెట్టినప్పుడు ఒక సంవత్సరం వరకు కూడా భర్తతో అంటుంది, నేను ఇక రాను, పాలు విడిచి వచ్చిన తర్వాత ఈ కుమారుని దేవునికి అప్పగించేంత వరకు, దేవుని మందిరంలో పరిచర్యకు విడిచినంత వరకు నేను రాను, అప్పుడు వచ్చి దేవునికి సమర్పిస్తాను అనేసి అంటే, ఇదిగో వెంటనే ఆ యొక్క సంవత్సరం అయిన తర్వాత ఆ పాలు విడిచిన తర్వాత వెళ్ళి దేవునికి గొప్పగా గొప్పగా దేవుని సన్నిధిలో సమర్పించింది. అయితే దేవుడు దయచేసే దేవుడు, కానీ మనలో ఉన్న కొన్ని కారణాలే, మనలో ఉన్నటువంటి అపవిత్రతే, మనలో ఉన్నటువంటి లోపాలే దేవునికి మనకును ఆటంకంగా ఉన్నాయి. ఆమెకు సంతు లేకుండా చేయడానికి కారణం తన భర్త అయిన ఎల్కానా. తన సంతు లేకుండా చేయడం భర్త అయిన ఎల్కానా చేశాడు. ఎల్కానా చేసినందుకు ఆవిడ ఒక తపోదీక్ష పట్టిందండి. తపోదీక్ష. ఈరోజు నువ్వే అంత ఓర్పిక, అంత ఓర్పు, అంత సహనంతో నువ్వు ఉన్నావా? దేవుని మందిరంలో ఉన్నావా? ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, వారం రోజులు దేవుడు నీతో మాట్లాడినంత వరకు ఉండు. దేవుడి దగ్గర నుంచి సమాధానం వచ్చేంత వరకు ఉండు సహోదరుడా. నీకు మంచి సమాధానం ఇచ్చి, నీకు మంచి సమాధానం ఇచ్చి దేవుడు నీ సమస్య పరిష్కరిస్తాను అని చెప్పినంత వరకు నువ్వు ఉండమని దేవుని పేరట మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.